రైతు వాళ్ళకి ముందుగా నమస్కారం అండి. ఈ రోజు అయితే మనం వేమవరం గ్రామంకి అయితే రావడం జరిగింది. ఈ సంవత్సరం మనం ఈ వరదా సీడ్స్ వాళ్ళది దివ్యతేజ్ అనే వెరైటీని మనం ఈ గ్రామంలో ఇవ్వడం జరిగింది. మనతో పాటు రైతు కూడా ఉన్నారండి. ఈ యొక్క రకం గురించి మరిన్ని వివరాలు వారి యొక్క మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే బాబాయ్, మీ పేరు?
నమస్తేనమ్మా, నా పేరు షేక్ సిద్దయ్య అండి.
ఓకే, ఎన్ని ఎకరాలు వేసారు? ఏ వెరైటీ వేసారు?
రెండు ఎకరాలు వేసాం,
రెండు ఎకరాలు. ఓకే, దివ్యతేజ్ అనే వెరైటీ వేసారు.
దివితేజ వేసాం.
అంటే లాస్ట్ ఇయర్ వేసారు, ఈ సంవత్సరం కొత్తగా వేసారు.
ఈ సంవత్సరం కొత్తగా
ఈ వెరైటీ మీకు ఎలా తెలుసండి?
మనం విత్తనాలు రైడ్ సీడ్స్లో విత్తనాలు తెచ్చుకుంటున్నాం.
ఎక్కడ?
పిరింగిపురం తీసుకొచ్చుకుంటే ఇది బాగుంటుందని మనకు తెలిసిన వాళ్ళు వాళ్ళు ఇది బాగుంటుందని ఇది ఇచ్చారు.
ఫిరంగిపురం.
నేను వద్దబ్బాయి అని చెప్పా, కాదన్న మా మాట వేయండి అన్నారు. వేసాం, బాగానే ఉంది. ఇంకా ఇప్పుడు అనుకుంటున్నామంటే ఇది కూడా ఇంకా ఎక్స్ట్రా వేయాల్సిందని అని అని ఆలోచన కలిగింది.
ఇప్పుడు బాగుందనే మాట అన్నారు కదా, ఏ విధంగా బాగుంది మీకు?
నల్లి నల్లి వల్ల నల్లి కొద్దిగా కంట్రోల్లో ఉంది, బొబ్బర్ లేదు, బొబ్బర్ లేదు.
ఇంకా బొబ్బర అసలు లేదా?
నల్లి నల్లి తట్టుకుని బొబ్బరు తట్టుకుంటే రైతుకి ఇంకా పెద్ద కష్టమే ఉంది.
అదే అదేలే.
అది
ఇంకా కాపు చిక్కదనం ఎలాగుంది?
చిక్కదనం బాగుందమ్మా, బాగుందనే కదా చెబుతుంది అసలుకి.
ఇప్పుడు మీరు చూడండి,
బాగుంది. సైజు కింద నుంచి ఒకటే సైజు ఉంది, పై పైకి పైకి సైజు తగ్గటం కానీ ఏమి లేదు.
చివరి కొమ్మ కూడా అదే సైజు ఉంది.
సైజు అదే సైజు ఉంది.
మీరు ఒక్కలే కాదు, మీ ఊరు మొత్తం అంటే అనుకుంటున్నారా పలానా సిద్ధయ్య గారి చేను బాగుందని?
ఈ విత్తనం మాదని కాదు, ఈ విత్తనం వేసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళది. ఇప్పుడు నాలుగు ఎకరాలు వేసేవాడు ఒక ఎకరం వేశారు ఈ సంవత్సరం.
ఈ సంవత్సరం ఒక ఎకరం వేశారు.
ఇప్పుడు మనమంటే మనం రెండు ఎకరాలు వేసామంటే కొద్దిగా ఎక్కువ వేసాం కాబట్టి రెండు ఎకరాలు వేసాం.
ఓకే,
ప్రతి ఒక్కళ్ళు ఒక ఎకరం దాకా వేశారు. అది
ఒక ఎకరం వేశారు కానీ బాగుందని అంటున్నారు.
బాగుంది, పెంచుతారు.
పెంచుతారా వచ్చేడు ఏమన్నా? ఒక ఐదు ఎకరాలు వేసారు రైతు, ఎన్ని ఎకరాలు వేయవచ్చు?
అవి వేయచ్చు, ఐదు ఎకరాలు వేయచ్చు, పెద్ద విశేషం బాగుంది కదా. ఇది నల్లిని తట్టుకుంటుంది, బొబ్బరిని తట్టుకుంటుంది.
ఓకే,
తట్టుకున్నప్పుడు వేసుకోవచ్చుగా. నాకు కూడా చిట్టాకేనమ్మా, మచ్చ తగలటం కానీ చెట్టు బాగుంటుంది.
చూడండి, ఈ ఒక కొమ్మకు చూడండి కాయలు.
ఒక చెట్టు అని కాదు అది.
అదే ప్రతి ఒక్క రైతు సోదరులకి ఒకటే ఒకటండి నేను చెప్పేది, ఒక విత్తనం ఎంచుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి విత్తనాన్ని అయితే ఎంచుకోండి. ఇలాంటి మంచి నాణ్యమైన విత్తనాలు ఎంచుకొని అధిక దిగుబడులు సాధించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you బాబాయ్.